హలో అండి, నేను మీ కేకే. రాష్ట్ర వ్యాప్తంగా కేకే సర్వీస్ ఏం చెప్తుంది అని ప్రజలు, అటు నాయకులు, పోటీ చేసేవాళ్ళు, పోటీ చేసే వాళ్ళకి సపోర్ట్ చేసేవాళ్ళు ఎంతో ఉత్కంఠతతో ఎదురుచూస్తున్నారు. గడిచిన కొన్ని రోజులుగా, కొన్ని వారాలుగా ఏ జిల్లాలో ఎవరెవరు గెలుస్తున్నారనేది మీకు తెలియజేయడం జరిగింది. అప్పుడు ఏ ఒక్క నియోజకవర్గం పేరు కూడా మనం తెలియజేయలేదు. వెయిట్ చేసాం, లాస్ట్ మూమెంట్ వరకు వెయిట్ చేసాం, ఆఖరి క్షణం వచ్చేసింది. ఇప్పుడు మీకు తెలియజేయబోతున్నాం ప్రతి నియోజకవర్గంలో కేకే సర్వీస్ తరపున ఎవరెవరు గెలుస్తున్నారు అనేది. ఇక చూద్దాం, మొదలు పెడదాం. అందులో మొట్టమొదటిగా మనం తీసుకునే జిల్లా ఉత్తరాంధ్ర నుంచి మొదలు పెడదాం. పైనుంచి శ్రీకాకుళం. ఇప్పుడు శ్రీకాకుళం నుంచి మనం మొదలు పెడదాం. శ్రీకాకుళంలో మొట్టమొదటిగా మనం తీసుకునేది ఇచ్చాపురం. ఇచ్చాపురంలో బెండాలం అశోక్ గారు కూటమి తరపు నుంచి పోటీ చేస్తున్నారు. అలాగే ప్రియా విజయ గారు వైఎస్ఆర్సీపీ నుంచి పోటీ చేస్తున్నారు. ఇక్కడ ఖచ్చితంగా కేకే సర్వీస్ నుంచి వచ్చే మాట, బెండాలం అశోక్ గారు మంచి మెజారిటీతో కూటమి గెలుచుకుంటుందని, ఆయనకి విజయావకాశాలు ఎక్కువ ఉందని మీకు తెలియజేయడం జరుగుతుంది. శ్రీకాకుళంలో మరో నియోజకవర్గంకి వెళ్దాం. శ్రీకాకుళంలో మరో నియోజకవర్గం పలాస. గౌతు లచ్చన్న గారి మనవరాలు ఇక్కడ గౌతు శిరీష గారు కూటమి తరపు నుంచి పోటీ చేస్తున్నారు. అలాగే సీదిరి అప్పలరాజు గారు గతంలో మనకు మినిస్టర్గా చేశారు, ఆయన వైఎస్ఆర్సీపీ తరపు నుంచి పోటీ చేస్తున్నారు. ఇక్కడ ఖచ్చితంగా కాన్ఫిడెంట్గా చెప్పగలిగిన విషయం కేకే సర్వీస్ నుంచి గౌతు శిరీష గారు ఖచ్చితంగా పదివేల పైన మెజారిటీతో పలాస నియోజకవర్గాన్ని కైవసం చేసుకునేదానికి నూటికి నూరు శాతం అవకాశం ఉంది. శ్రీకాకుళం జిల్లాలో మరో నియోజకవర్గం, రాష్ట్ర వ్యాప్తంగా ఇంట్రెస్టింగ్ ఉన్న నియోజకవర్గాల్లో శ్రీకాకుళం జిల్లా వరకు తీసుకుంటే టెక్కలి. ఎందుకంటే ఇక్కడ కింజరపు అచ్చెన్నాయుడు గారు పోటీ చేస్తున్నారు, దువ్వాడ శ్రీనివాస్ గారు పోటీ చేస్తున్నారు. ఇద్దరు బలమైన నాయకులు, వాక్ వాక్చాతుర్యం కానీ వాగ్ధాటి ఉన్నటువంటి నాయకులు, పోటాపోటీగా మాట్లాడుకోగలిగినటువంటి నాయకులు. ఇక్కడ ఖచ్చితంగా దువ్వాడ శ్రీని శ్రీనివాస్ గారు ఓటమి చెందుతారు. కింజరపు అచ్చెన్నాయుడు గారు కూటమి తరపున ఖచ్చితంగా గెలవగలరని కేకే సర్వీస్ తరపున మీకు కాన్ఫిడెంట్గా తెలియజేయడం జరుగుతుంది. మరో నియోజకవర్గం శ్రీకాకుళంలో నరసన్నపేట. బగ్గు రమణమూర్తి గారు ఇక్కడ కంటెస్ట్ చేస్తున్నారు కూటమి తరపు నుంచి. అలాగే ధర్మాన కృష్ణదాస్, ఇక్కడ ధర్మాన సోదరులు ఒకరైనటువంటి ధర్మాన కృష్ణదాస్ గారు కంటెస్ట్ చేస్తున్నారు. ఆయన చాలా టఫ్ ఫైట్ ఎదుర్కొంటున్నారు, చాలా పోటాపోటీగా ఉంది. అయినప్పటికీ కేకే సర్వీస్ నుంచి మీకు వస్తున్నటువంటి మాట ఖచ్చితంగా చెప్పగలిగేది, ఇక్కడ కూటమి అభ్యర్థి అయినటువంటి రమణమూర్తి గారు గెలుపొందేదానికి వందకు వంద ఆస్కారం ఉంది. రిజల్ట్స్ తర్వాత మీరు వెరిఫై చేసుకోవచ్చు. శ్రీకాకుళం శ్రీకాకుళం టౌన్లో కూటమి అభ్యర్థిగా గొండు శంకర్ గారు కంటెస్ట్ చేస్తున్నారు. పాతికేళ్ల అనుభవం ఉన్నటువంటి ధర్మాన ప్రసాదరావు గారి మీద, ఎంతో అనుభవజ్ఞం ఉన్నటువంటి రాజకీయ కుటుంబం నుంచి వచ్చినటువంటి ధర్మాన ప్రసాద్ గారి మీద గొండు శంకర్ గారు మొట్టమొదటిసారి కంటెస్ట్ చేస్తున్నారు. చాలా టఫ్ ఫైట్ ఉంది. ఎందుకంటే ఇద్దు ఇరు వర్గాల్లో చాలా బలమైన క్యాండిడేట్ల సపోర్ట్ ఉంది బ్యాక్గ్రౌండ్లో వాళ్ళిద్దరికీ. శ్రీకాకుళం టౌన్లో కేకే సర్వీస్ నుంచి వస్తున్న ఫైనల్ మాట టఫ్ ఫైట్ ఉందండి. ఇప్పటికి ఈ క్షణానికి ఎవరు గెలుస్తారో అక్కడ చెప్పలేం. ఇద్దరు పోటా పోటీగా ఉంది. పోల్ మేనేజ్మెంట్ ఎవరు బాగా చేయగలరో లేదా ఫైనల్గా ఎవరు సమీకరణాలు పుష్ పుష్ are pull చేయగలుగుతారో వాళ్ళకే గెలుపు అవకాశాలు లేదా ఓటమి అవకాశాలు సమానంగా ఉన్నాయి. మరి చూద్దాం శ్రీకాకుళంలో మరో నియోజకవర్గం ఆమదాల వలస. ఇక్కడ కోన రవికుమార్ గారు కూటమి తరపు నుంచి కంటెస్ట్ చేస్తున్నారు. అలాగే మీరు చూసుకుంటే తమ్మినేని సీతారాం గారు రాష్ట్ర వ్యాప్తంగా ప్రతి ఒక్కరికి సుపరిచితం. ఆయన మనకు స్పీకర్గా పనిచేశారు. సో స్పీకర్కి మధ్య లేదా కోన రవికుమార్ కూటమి అభ్యర్థి మధ్య పోటాపోటీ ఎలా ఉందనేది మనం తెలియజేస్తాం. కేకే సర్వేస్ నుంచి ఖచ్చితంగా వచ్చే మాట ఆంధ్రప్రదేశ్ స్పీకర్ అంటే ఎక్స్ స్పీకర్ గారు ఖచ్చితంగా ఇక్కడ ఓడిపోయేదానికి నూటికి నూరు శాతం అవకాశం ఉంది. కోన రవికుమార్ గారు కూటమి అభ్యర్థిగా గెలుపొందేదానికి నూటికి నూరు శాతం అవకాశం ఉంది. ఇది మీకు ఆమదాల వలస నుంచి కేకే సర్వేస్ అందిస్తున్నటువంటి రిపోర్ట్. అలాగే శ్రీకాకుళం నుంచి మరో నియోజకవర్గం తీసుకుందాం, అది పాతపట్నం. పాతపట్నంలో మామిడి గోవిందరావు గారు కూటమి అభ్యర్థిగా కంటెస్ట్ చేస్తున్నారు. అలాగే మీకు వైఎస్ఆర్సీపీ నుంచి రెడ్డి శాంతి గారు కంటెస్ట్ చేస్తున్నారు. చాలా టఫ్ ఫైట్ ఉందండి ఇద్దరి మధ్య. ఈరోజు ఈ క్షణానికి ఎవరు గెలుస్తారో అని చెప్పలేం. లాస్ట్ మూమెంట్లో పోల్ మేనేజ్మెంట్ ఎవరు బాగా చేయగలుగుతారో వాళ్ళకే విజయ అవకాశాలు ఇక్కడ దక్కుతాయి. ఇద్దరి మధ్య టఫ్ ఫైట్ ఉంది. తీసుకుందాం మరో నియోజకవర్గం కేకే సర్వీస్ నుంచి వచ్చే మరో నియోజకవర్గం శ్రీకాకుళం నుంచి రాజాం ఎస్సీ నియోజకవర్గం. సహజంగా ఎస్సీ నియోజకవర్గాలు వైఎస్ఆర్సీపీకి ఫేవర్గా ఉంటాయి. ఇక్కడ కంటెస్ట్ చేస్తున్నారు కొండ్రు మురళీ గారు కూటమి అభ్యర్థిగా. అలాగే తాలే రాజేష్ గారు, డాక్టర్ తాలే రాజేష్ గారు ఇక్కడ వైఎస్ఆర్సీపీ అభ్యర్థిగా కంటెస్ట్ చేస్తున్నారు. కానీ మొట్టమొదటిసారి చాలా సంవత్సరాల తర్వాత I mean సమీకరణాలు మారుతున్నాయి. కాంగ్రెస్ నుంచి వైఎస్ఆర్సీపీ కైవసం చేసుకున్నటువంటి చాలా వరకు ఎస్సీ నియోజకవర్గాలు కూటమి వైపు మల్లుతున్నాయి. ఇక్కడ ఖచ్చితంగా చెప్పగలిగింది ఏంటంటే కూటమి అభ్యర్థి అయినటువంటి రాజాం నుంచి కొండ్రు మురళీమోహన్ గారు ఖచ్చితంగా గెలిచేదానికి నూటికి నూరు శాతం అవకాశం ఉంది. తాలా రాజేష్ గారు తాళ్ళి రాజేష్ గారు ఓడిపోయేదానికి అవకాశం ఎక్కువ ఉంది. కేకే సర్వీస్ నుంచి ఒక మాట వస్తే వెనక్కి వెళ్ళదు, మీరు తర్వాత వెరిఫై చేసుకోవచ్చు. శ్రీకాకుళం నుంచి నియోజకవర్గం ఎచ్చెర్ల. ఎచ్చెర్లో కూటమి అభ్యర్థిగా ఈశ్వరరావు గారు కంటెస్ట్ చేస్తున్నారు. అలాగే వైఎస్ఆర్సీపీ అభ్యర్థిగా గొర్లె కిరణ్ కుమార్ గారు కంటెస్ట్ చేస్తున్నారు. ఎచ్చెర్లలో చాలా టఫ్ ఫైట్ ఉందండి. ఈ రోజు ఈ క్షణానికి కేకే సర్వేస్ వల్ల కావట్లేదు. ఖచ్చితంగా ఇది ఎలక్షన్ కమిషన్ వల్లే అవుతుంది. రిజల్ట్స్ వచ్చిన తర్వాత చూసుకోవాలి ఎవరు గెలుపొందారో ఎవరు ఓడిపోయారు అనేది. ఈ రోజుకి ఈ క్షణంకి ఖచ్చితంగా వాళ్ళిద్దరి మధ్య టఫ్ ఫైట్ నెలకొంది. ఇక్కడ బీజేపీ కంటెస్ట్ చేస్తున్నప్పటికీ కూడా చాలా టఫ్ ఫైట్ ఉంది. ఎందుకంటే ఎవరు గెలుస్తారనేది ఐదు వేలకు అటు ఇటుగా ఉంది కాబట్టి ఎవరు గెలిచినా తక్కువ మార్జిన్లోనే ఉంటుంది. సో ఓవరాల్గా పోల్ మేనేజ్మెంట్ లాస్ట్లో బలాలు నిరూపణలో లేదా డబ్బు ప్రవాహం లేదా రకరకాల ఫ్యాక్టర్స్ ఇక్కడ చాలా సమీకృతమై సమ్మేళనంగా ఉంది. సో ఎవరు గెలుస్తారనేది చెప్పడం ఈ రోజు ఈ క్షణానికి చాలా కష్టం. ఎచ్చెర్ల టఫ్ ఫైట్గా ఉందండి. శ్రీకాకుళంలో ఆఖరి నియోజకవర్గం పాలకొండ. ఇక్కడ ని నిమ్మక జయకృష్ణ గారు కూటమి అభ్యర్థిగా కంటెస్ట్ చేస్తున్నారండి. అలాగే విశ్వరాయ్ కళావతి గారు, ఇక్కడ కళావతి గారు ఖచ్చితంగా వైఎస్ఆర్సీపీ అభ్యర్థిగా కంటెస్ట్ చేస్తున్నారు. ఖచ్చితంగా మంచి ఫైట్ ఇస్తున్నారు. పాలకొండ ఎస్టీ నియోజకవర్గం సహజంగా వైఎస్ఆర్సీపీకి ఫేవర్గా ఉంటుంది. అలాగే నిమ్మక జయకృష్ణ గారు కూడా మంచి ఫైట్ని అందిస్తున్నారు కూటమి అభ్యర్థిగా. ఇద్దరి మధ్య కేకే సర్వేస్ నుంచి అందిస్తున్నటువంటి ఆఖరి మాట శ్రీకాకుళం జిల్లా నుంచి. ఇక్కడ ఎవరు గెలవడం అనేది చెప్పడం చాలా కష్టంగా ఉందండి. ఆఖరి క్షణం వరకు ఎవరైతే పోల్ మేనేజ్మెంట్ చేయగలుగుతారో వాళ్ళకే విజయ అవకాశాలు ఉన్నాయి. ఓవరాల్గా శ్రీకాకుళం జిల్లాలో ఆరు ఖచ్చితంగా కూటమి గెలుచుకునేదానికి ఆస్కారం ఉంది. వైఎస్ఆర్సీపీ ఖచ్చితంగా ఇది గెలుస్తుంది అని ఏది చెప్పలేకపోతున్నాం. ఎందుకంటే నాలుగు నియోజకవర్గాల్లో నువ్వా నేను అనుకున్నంత టఫ్ ఫైట్ ఉంది. ఏ నాలుగు గెలిచేసుకోవచ్చు, లేదా మూడు గెలవచ్చా, లేదా రెండు గెలవచ్చా, లేదా ఒకటి గెలవచ్చా చెప్పలేం. ఎందుకంటే నాలుగు నియోజకవర్గాల్లో వైఎస్ఆర్సీపీకి ఫేవర్గా ఉన్నటువంటి నియోజకవర్గాలు చాలా టఫ్ ఫైట్ టీడీపీ అండ్ కూటమి కూడా ఇస్తుంది మొత్తం ఓవరాల్గా. కానీ ఈ ఆరు నియోజకవర్గాలు కూటమి ఖచ్చితంగా గెలిచేదానికి ఆస్కారం ఉంది. ఈ నాలుగు నియోజకవర్గాల్లో టఫ్ ఫైట్ ఉంది. ఇది కేకే సర్వేస్ నుంచి అందిస్తున్నటువంటి మీకు ఆఖరి మాట. ఓవరాల్గా శ్రీకాకుళంలో ఆరు కూటమి, నాలుగు టఫ్ ఫైట్. చూద్దాం మరో జిల్లా ఎలా ఉందో అనేది.